ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం 41వ అధ్యాయం 11వ వచనం నుంచి. నీ మీద కోప్పడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని నీ వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోవుదురు, అభావులగుదురు. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నానని యెహోవా సెలవిచ్చున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ఈరోజు ఈ యొక్క 41వ కీర్తన ఈ యొక్క 11వ వచనం నుంచి మనం చూసినట్లయితే దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఎంతో మధురంగా మాట్లాడుతున్నాడు. ఆ మాట, దేవుని మాట వాస్తవమై ఉన్నది. అది అక్షరాల నెరవేర్చబడుతుంది మన జీవితంలో. దేవుడు ఏం చెప్తున్నాడు? నీ మీద కోప్పడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందుదరంట. ఎంతమంది నీ మీద కోప్పడుతున్నారో నీకు తెలియని వారు, అయ్యో నాకు కోప్పడేవారు ఎవరూ లేరు కదా అనుకోవచ్చు. ఎంతమంది ఉన్నారో నీ వెనకాల నీకు తెలియని వారు ఎవరైనా సరే వారు విస్మయం పొందుతారంట. నీతో వాదించు వారు మాయమై నశించిపోదురు. వారు ఏమవుతారంట? మాయమైపోతారంట, నశించిపోతారంట. నీతో కలహించు వారిని అస్తమానం తిట్టుకుంటూ, గొడవలు పడుతూ, కలహిస్తూ నీ ఆత్మీయ జీవితాన్ని భంగపరిచే వారిని ఏం చేస్తాడంటే దేవుడు, మనం వెతుకుతాం కానీ వారిని కనుగొనలేకపోదు అని దేవుడు చెప్తున్నాడు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోదురు, అబావులగుదురు. యుద్ధము ఏంటది? సమస్యలు, రకరకాల సమస్యలు మనతో యుద్ధం చేస్తున్నట్లు ఉంటాయి. ఏంటా సమస్యలు? అప్పులు కావచ్చు, ఆర్థిక పరమైన ఇబ్బందులే కావచ్చు, శత్రు సమూహమే కావచ్చు, ఇలాగా రకరకాల అనారోగ్య సమస్యలే కావచ్చు. ఏదైనా సరే ఈ యొక్క జీవిత యాత్రలో యుద్ధంలా ఉంటుంది ప్రతి పరిస్థితి. మనకి ఇష్టం లేని ప్రతి పరిస్థితి యుద్ధంలా ఉంటుంది. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ సమయంలో ఈరోజు నీతో యుద్ధం చేయవారు మాయమైపోదురు, అభావులగుదురు. నీ దేవుడైన యెహోవానకు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడు భయపడొద్దని చెప్తున్నాడు, సహాయం చేస్తానని చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మన యొక్క కుడి చేతిని ఆయన పట్టుకొనుచున్నాడంట, పట్టుకుంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే 14వ వచనంలో, పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చున్నాడు. అదే సమస్యే కావచ్చు, ఏ పరిస్థితే కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఏదైతే సమస్యగా ఉంటుందో, అనారోగ్యమా, అప్పులా, ఇంకా రకరకాల సమస్యలు వేధించేవి, బలహీనపరిచేవి, బాధ పెట్టేవి, కృంగుదలకు గురి చేసేవి ఏదైనా మన జీవితంలో ఉంటే దేవుడు ఏం చెప్తున్నాడు? భయపడవద్దు, నేను నీకు సహాయం చేస్తున్నానని చెప్తున్నాడు. స్పష్టంగా చెప్తున్నాడు. ఇది నాకు చెప్తున్నాడు, నీకు చెప్తున్నాడు, వాక్యం వింటున్న మనందరికీ చెప్తున్న మాట ఆయన అని యెహోవా సెలవిచ్చున్నాడు. ఆయన సహాయం చేసేటప్పుడు భయం ఎందుకు? ఇంకా ఆయన సహాయం చేసే దేవుడు మనకుండగా ఏమాత్రం కృంగిపోవాల్సిన అవసరం లేదు. ప్రతి పరిస్థితి నీకు దూరం చేస్తాను అని చెప్తున్నాడు. నీకు విరోధంగా ఉన్నది ఏదైనా సరే, నువ్వు నిన్ను బాధ పెట్టేది ఏదైనా సరే ఆయన దూరంగా కనపడకుండా చేస్తాను అని చెప్తున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ఆయన ఏ దేవుడు? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు. ఎటువంటి దేవుడు? పరిశుద్ధమైన దేవుడు, నీతి సూర్యుడు, ఇంకా వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు, గొప్ప దేవుడు మన దేవుడు, పరిశుద్ధ దేవుడు. మరి అంత గొప్ప దేవుడు ఈ సమయంలో ఈ యొక్క ప్రతి పరిస్థితిని, నీకు ఇష్టం కాని ప్రతి పరిస్థితిని తొలగించి ఆయన నీకు నీ జీవితంలో నెమ్మదిచ్చి ఎంతో సుఖంగా సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటున్నాడు. నిన్ను ఉంచాలని ఆశపడుతున్నాడు. మరి నువ్వు కూడా దేవుని ఇష్టంగా ప్రేమించగలిగితే, ఆయన పాదాల చెంత చేరి నీ సమస్యలన్నీ తెలియజేయగలిగితే ఆయన వెంటనే విడుదల కలిగజేసి నీ జీవితంలో నెమ్మదిస్తాడు. మనందరి జీవితాలను సుఖంగా సౌఖ్యంగా ఉంచుతూ ముందుకు నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల ఆయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఈరోజు ఈ సమయంలో ప్రభా ఎంతో స్పష్టంగా మాట్లాడావు తండ్రి. ప్రతి పరిస్థితిని తండ్రి, యుద్ధం లాంటి ప్రతి పరిస్థితులను దూరం చేస్తానని చెప్పావయ్యా తండ్రి. నీకు ఎన్నో తండ్రి నాయన కోట్ల కొలది స్తోత్రాలయ్యా. ఎన్నిసార్లు స్తుతించినా, ఎన్నిసార్లు ప్రార్థించినా రుణం తీరదు ప్రభా. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ తండ్రి నాయన భయపడొద్దు, సహాయం చేస్తున్నానని నువ్వు చెప్పినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నువ్వు సహాయం చేస్తూ చేస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. ప్రతి పరిస్థితిని, మాకు ఇబ్బందిగా ఉన్న ప్రతి పరిస్థితిని తొలగించి నెమ్మదితో నింపుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరి జీవితాల్లో ఏ అయితే సమస్యలుగా ఉన్నాయో ఆ సమస్యలన్నీ పారద్రోలుతూ నెమ్మదిస్తూ నీ పాదాల చెంత ప్రభానైనా సంతోషంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.